సాగునీటి ప్రాజెక్టులకు సాయం సహా కేంద్రం నుంచి రాష్ట్రానికి అందాల్సిన సాయంపై పార్లమెంట్లో గళమెత్తుతామని తెలుగుదేశం ఎంపీలు చెప్పారు. ఈ నెల ఇరవై ఐదు నుంచి పార్లమెంటు సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై చంద్రబాబు అధ్యక్షతన జరిగిన పార్లమెంటరీ పార్టీ సమావేశంలో చర్చించారు. వీలైనంత మేర కేంద్రం నుంచి రాష్ట్రానికి చేయూత అందేలా కృషి చేయాలని ఎంపీలకు చంద్రబాబు దిశానిర్దేశం చేశారు.
కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో కేంద్రంలో ఏర్పడిన తర్వాత ఏదైతే ప్రాజెక్టుల మీద పెద్ద ఎత్తున దృష్టి పెట్టామో దాన్ని మరొకసారి ఈ యొక్క కార్యక్రమంలో చర్చించడం జరిగింది. ప్రతి ఒక్క పెద్ద ప్రాజెక్టులు కానీ చిన్న ప్రాజెక్టులు కానీ, మరి ముఖ్యంగా ఇరిగేషన్కి సంబంధించి పోలవరం, అలాగే మిగిలినటువంటి లెవెల్ లింకేజెస్ ప్రాజెక్ట్స్, ఇలా ఏవైతే ఇరిగేషన్కి సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్ ఉన్నాయో, ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో, కేంద్రంతో అనుసంధానం చేసుకున్నటువంటి ప్రతి ఒక్క ప్రాజెక్టుని కూడా శరవేగంగా దాని తాలూకు అప్రూవల్స్ కానీ పర్మిషన్స్ కానీ పూర్తి చేసుకొని గ్రౌండింగ్ స్టేజ్లోకి మూవ్ చేయాలనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు మాకు దశ దిశ నిర్దేశం చేయడం జరిగింది. Vision twenty forty seven Swarnandhra Pradesh twenty forty seven కూడా ఈరోజు ఆ విజన్ డాక్యుమెంట్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆ విజన్ డాక్యుమెంట్లో చాలా వరకు కొన్ని ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవి కేంద్రం తాలూకు అనుసంధానం కూడా చేసుకొని ముందుకు నడవాలి. కేంద్రం తాలూకా బడ్జెట్ కేటాయింపులు కానీ, కేంద్రం తాలూకా Viksit Bharat twenty forty seven తాలూకా డైరెక్షన్ ఏదైతే ఉందో ఈ రెండింటిని కూడా అనుసంధానం చేసుకోగలిగితే మన రాష్ట్రంలో ముఖ్యంగా ఇక్కడ ఒక పెద్ద హామీ ఎన్నికల ముందు కూడా ఇవ్వడం జరిగింది. ఇరవై లక్షల ఉద్యోగాలు మన ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువతి యువకులకి మనం క్రియేట్ చేస్తామని కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో అదొక ప్రధాన లక్ష్యంగా మేము తీసుకొని ముందుకు వెళ్తున్నాం.
ఇండస్ట్రీకి సంబంధించి ఆరు ఇండస్ట్రియల్ పాలసీలు కూడా రిలీజ్ చేయడం జరిగింది. అలాగే అగ్రికల్చర్ సంబంధించి కూడా ఏం చేయబోతా ఉన్నామని చెప్పి కూడా ఒక స్పష్టత మొన్న ఇచ్చిన బడ్జెట్లో ఏదైతే పది రోజుల క్రితం ప్రజెంట్ చేయడం జరిగిందో దాంట్లో కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. వీటన్నిటినీ కూడా వచ్చే సమావేశాల్లో మేము మాట్లాడదలుచుకున్నాం. వీటన్నిటినీ కూడా మాట్లాడి మరొకసారి అదే ప్రయత్నం, కేవలం అధికారంలో ఉన్న వారినే కాదు, కూటమి కూటమిలో ఉన్న ఆ బీజేపీనో జనసేన కన్విన్స్ చేయడం కాదు, ఈవెన్ ప్రతిపక్షంలో ఉన్న వారిని కూడా వారిని కూడా ఆంధ్ర రాష్ట్రానికి ఎందుకు ఈ న్యాయం చేయాలి అనేదాన్ని వారికి కూడా కన్విన్స్ చేయాల్సిన బాధ్యత మా పైన ఉంది. తప్పకుండా చేస్తాం.